ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కివీ ఫ్రూట్స్ ఈ మధ్య అన్ని ప్రాంతాల్లో మనందరికీ బాగా లభిస్తున్నాయి. ఈ కివీ ఫ్రూట్స్ని ఉదయం 2, సాయంకాలం 2 గనక రోజు తినగలిగితే మన శరీరములో ఫ్యాట్ బ్లడ్లో తగ్గటానికి అవకాశం ఉంది. ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ డిపాజిట్ అవ్వకుండా చేసి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని కివీ ఫ్రూట్ బాగా తగ్గిస్తుందని 43 మంది మీద పరిశోధన కివీ ఫ్రూట్ తినిపించి ఈ రకమైన ఫలితాలు వస్తున్నాయని 2009లో తైపీ మెడికల్ యూనివర్సిటీ తైవాన్ వారు మరి కివీ ఫ్రూట్ యొక్క బెనిఫిట్స్ గురించి చెప్పడం జరిగింది. గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ బాగా తగ్గుతుంది కివీ ఫ్రూట్ రోజుకి పొద్దున్న 2, సాయంకాలం 2 తినటం వల్ల అన్నారు. ఎందుకు అంటే ఈ రకమైన బెనిఫిట్ రావడానికి కారణం కివీ ఫ్రూట్లో ఉండే 2 పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్, ముఖ్యంగా విటమిన్ సి, విటమిన్ ఇ, ఈ రెండింటి కాంబినేషన్ బాగా ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల ఈ కివీ ఫ్రూట్ తిన్న తర్వాత అది లోపలికి వెళ్ళి CETP అనే జీన్ని మార్పు చేసి ఈ రెండు యాంటీ ఆక్సిడెంట్స్ ఎలాంటి లాభాన్ని కలిగిస్తున్నాయంటే తీసుకున్న ఆహార పదార్థాలు ఎక్కువైనప్పుడు కొవ్వుగా మారిపోతాయి. ఈ కొవ్వంతా వెళ్ళి కొవ్వు కణాల్లో పేరుకుంటుంది. ఈ కొవ్వు కణాల్లో ఈ రెండు యాంటీ ఆక్సిడెంట్ ఏం చేస్తున్నాయంటే CETP అనే జీన్ని ఫ్యాట్ సెల్స్లో మార్పు తీసుకొచ్చి, అంటే ఫ్యాట్ సెల్స్లో ఈ CETP అనే జీన్ని మాడిఫై చేయటం వల్ల ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ స్టోర్ అవ్వకుండా ఈ జీన్ మాడిఫికేషన్ చేయటం వల్ల జరుగుతుంది. ఈ కివీ ఫ్రూట్ తినటం వల్ల ఈ CETP అనే జీన్ మాడిఫై అయ్యి ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ పేరుకోవట్లేదు అనమాట. తద్వారా ఏమవుతుంది, లోపల HDL cholesterol బాగా గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతున్నది, LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, బ్లడ్లో ఫ్యాట్స్ బాగా తగ్గుతున్నాయి. కాబట్టి దీర్ఘకాలికంగా ఒక 7-8 వారాలు దాటి అక్కడి నుంచి కివీ ఫ్రూట్ రోజుకు 2 చొప్పున అట్లా తింటూ ఉంటే అక్కడి నుంచి ఫలితాలు కూడా బాగా రిజల్ట్ కనపడుతున్నాయి అనేది క్లియర్గా వీళ్ళ పరిశోధనలు ఇవ్వటం జరిగిందనమాట. అందుకని గుండె జబ్బులు, హై బీపీలు, ఈ ప్రాణాంతక సమస్యలైన రక్త ప్రసరణ సంబంధమైన సమస్యలు రాకూడదంటే రెగ్యులర్గా అవకాశం ఉన్నంత వరకు కివీ ఫ్రూట్ని ఉదయం 2, రాత్రికి 2 తీసుకోవటం అనేది చాలా మంచిది అనేది అందరికీ తెలియజేస్తూ నమస్కారం.